నమస్తే, welcome to news eight. అనంతపురంలో అంతరాష్ట్ర క్రికెట్ బెట్టింగ్ ముఠాను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఇటుకులపల్లి రాప్తాడు పోలీసులు. C I Hemanth Kumar, C I Sriharsha, S I Vijay Kumar, police సిబ్బంది ఆర్డిటి స్పోర్ట్స్ విలేజ్ లో దులీప్ ట్రోఫీ సందర్భంగా బెట్టింగ్ నిర్వహిస్తున్న ముఠా పంతొమ్మిది మంది అరెస్టు, ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు స్వాధీనం చేసుకున్నట్టు అనంతపురం రూరల్ డీఎస్పీ వెంకటేశ్వర్లు తెలిపారు. బెట్టింగ్ ముఠా నుంచి పంతొమ్మిది సెల్ ఫోన్లు, రెండు కార్లు స్వాధీనం చేసుకున్నట్టు రూరల్ డీఎస్పీ వెంకటేశ్వర్లు చెప్పారు. ముఠా సభ్యుల్లో పన్నెండు మంది కర్ణాటక వారు కాక ఏడుగురు హర్యానా వాసులని ఆయన తెలిపారు. మొబైల్ అప్లికేషన్ ద్వారా లైవ్ లో మ్యాచ్ చూస్తూ బెట్టింగ్ నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. బెట్టింగ్ పై ప్రత్యేక శ్రద్ధ ఉంచాలని అనంతపురం జిల్లా ఎస్పీ జగదీశ్ ఆదేశించారు.
అందరికీ నమస్కారం. మనకందరికీ తెలిసిన విషయమే, బీసీసీఐ ఆధ్వర్యంలో ఈ యొక్క ఆర్డి ఆర్డిటి వారి సౌజన్యంతో మన అందరు మన అనంతపురం జిల్లాలో ఆర్డిటి స్టేడియంలో ఈ నెల ఆరో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు నా నాలుగు మ్యాచ్లు జరగడం జరిగింది. అయితే మన జిల్లా ఎస్పీ గారు జగదీష్ గారు రాబడిన సమాచారంపై వారు కొంతమంది ముఠాగా ఏర్పడి క్రికెట్ బుక్లు బుక్కీలు వచ్చారని, వాళ్ళు అక్కడ బుక్కీ లైవ్ బెట్టింగ్ ఆడుతున్నారని చెప్పి తెలిసింది మనకు. సార్ ద్వారా సమాచారం వచ్చింది. అయితే సార్ యొక్క సూచనల మేరకు, ఎస్పీ గారి సూచనల మేరకు మా హేమంత్ కుమార్ ఇటుకులపల్లి సిఐ గారు, అదేవిధంగా రాప్తాడు సిఐ ఆశ, అదేవిధంగా ఇటుకులపల్లి ఎస్ఐ విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్పీ గారి స్పెషల్ పార్టీ అందరూ కూడా నిఘా పెట్టడం జరిగింది. ఇరవై రెండో తారీఖు నాడు వీళ్ళంతా కూడా ఈ యొక్క బుక్కీలందరూ కూడా స్టేడియంలో కూర్చొని, ప్రేక్షకుల మరి కూర్చొని అక్కడి నుంచి వీళ్ళ యొక్క సమాచారాన్ని పోలీసులకు చెందిన వ్యక్తికి సమాచారం జరగడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన వ్యక్తికి వీళ్ళు లైవ్లో అక్కడ సమాచారం ఇచ్చారు. వీళ్ళంతా బెట్టింగ్ ఆడిన తర్వాత అక్కడంతా ఆడినారు. సో దానివల్ల మేమంతా సమాచారం పెట్టుకొని వాళ్ళంతా కూడా ఆడిన తర్వాత తిరిగి ఇరవై మూడో తారీఖు నాడు వీళ్ళు, అంటే నిన్న అక్కడ ఆడి స్టేడియం దగ్గరనే అంత బెట్టింగ్ సంబంధించిన డబ్బులంతా కూడా పంచుకుంటుండగా మేమంతా ఎస్సీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో అంతా ఇద్దరు ఎస్సీలు అంతా స్పెషల్ పార్టీ అంతా కూడా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న రెండు కార్లు, పదహారు సెల్ ఫోన్లు, అదేవిధంగా పంతొమ్మిది వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా కర్ణాటక రాష్ట్రం బెంగళూరు చెందిన పన్నెండు మంది, అదేవిధంగా హర్యానా చెందిన ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర రెండు కార్లు, అదేవిధంగా పంతొమ్మిది సెల్ ఫోన్లు, అదేవిధంగా ఎనిమిది లక్షల అరవై వేల రూపాయల క్యాష్ను కూడా స్వాధీనపరుచుకొని కేసు నమోదు చేయడమైంది. అవును, కేవలం లైవ్ మ్యాచ్ చూడడానికి వస్తారు వీళ్ళు. సో బాల్ టు బాల్ కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్లో వీళ్ళకి సమాచారం అక్కడ రిలీజ్ చేస్తారు. సో దానివల్ల అక్కడ గేమింగ్ ఆడతారు వాళ్ళు. ట్వంటీ సెకండ్ నాడు ఫ్రీగా వదిలిపెట్టాము అందరినీ, ఎందుకంటే ప్రేక్షకులు తక్కువ ఉందానికి అందరినీ కూడా వదిలిపెట్టాము రోజు. సో వాటికి వాళ్ళ మేరకు సో అందువల్ల సామాన్య వ్యక్తులుగా వాళ్ళంతా కూడా ప్రేక్షకుల మీద నెలకెళ్ళి ఆడుతున్నారు, మ్యాచ్ చూస్తున్నారు లైవ్లో.